విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేసే ఆలోచన కేంద్రానికి లేదన్నారు కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ. అలాంటి ఆలోచన ఉంటే కేంద్రం ప్రత్యేక ప్యాకేజ్ కింద 11,400 కోట్లెందుకు మంజూరు చేస్తుందని ఆయన ప్రశ్నించారు. స్టీల్ ప్లాంట్లో సమస్యలు పరిష్కరించి 7.3 మిలియన్ల స్టీల్ ఉత్పత్తి లక్ష్యం చేసుకుంటామన్నారు. ప్రస్తుతం విశాఖ స్టీల్ ప్లాంట్లో ఉద్యోగులకు వీఆర్ఎస్కి అమలు చేస్తున్నామని కేంద్ర మంత్రి తెలిపారు. ఇప్పటి వరకు 1613 మంది వీఆర్ఎస్ కు దరఖాస్తు చేసుకున్నట్లు వివరించారు. అందులో 1141 మంది అర్హులుగా అధికారులు గుర్తించారన్న ఆయన మిగిలిన వారి విషయంలో ఒక కమిటీ వేయడం జరిగిందని వెల్లడించారు. అర్హులను గుర్తించి వీఆర్ఎస్ ను మంజూరు చేస్తామన్నారు. మార్చి 31 నాటికి వీఆర్ఎస్ కి స్కీమ్ అమలు పూర్తి చేయాలని నిర్ణయించినట్లు పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో తెలిపారు.
సంబంధించి ఏదైతే 11,400 కోట్ల ప్యాకేజీని కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందో దానిని అమలు చేసే విధానాన్ని కేంద్ర ప్రభుత్వం వేగవంతం చేసింది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నా. ఈ 11,400 కోట్లని ఏ విధంగా వినియోగించాలి అనేటువంటి విషయం మీద పెద్దలు కేంద్ర మంత్రి కుమారస్వామి గారు, స్టీల్ శాఖ కార్యదర్శిగా ఉన్నటువంటి సందీప్ పాండ్రిక్ గారు, నేను కలిపి ఏ విధంగా ఈ నిధులు విడుదల చేయాలి అనేటువంటి దాని మీద ఒక తాత్కాలికమైనటువంటి ఒక నిర్ణయాన్ని చేయడం జరిగింది. దీనికి సంబంధించి ల్యాండ్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అవసరాలను గుర్తించి ఈ 11,440 కోట్లు ఏ రకంగా ఏ సమయంలో విడుదల చేయాలి, అప్పుల రూపేణా బకాయిల రూపేణా ఎంత చెల్లించాలనేటువంటి విషయాల మీద కొంత ఆలోచన చేయడం జరిగింది. ఏదైతే గతంలో రా మెటీరియల్ సప్లై.
నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ అటవీ ప్రాంతంలో అగ్ని